Praise Lord Swathik.
Praise Lord pastor.
ఏంటి దిగులుగా ఉన్నావు, డల్గా ఉన్నావు ఏంటి?
దేవుని దేవుని గురించి ఏమన్నా చేయాలని ఉంది పాస్టర్. చే- చేతిలో చూస్తేనేమో డబ్బు లేదు, వాహనాలు లేవు, సౌండ్ సిస్టమ్ కానీ లేదు.
ఆహా, దేవుని కోసం ఏదైనా చేయాలని ఆశపడుతున్నావా?
అవును పాస్టర్.
మన దగ్గర ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదురా.
ఆ,
సేవ అనేది డబ్బుతో చేయలేం, విశ్వాసంతో చేయగలుగుతాం.
అవును.
అర్థమైందా? మోషే పెద్ద సముద్రాన్ని పాయలు చేశాడు. దేంతో చేశాడు?
కర్రతో ఎండిపోయిన
ఎండిపోయిన ఒక కర్రతో చేశాడు కదా. అలాగే యేసు ప్రభు వారు ఒకసారి ఐదు వేల మందికి భోజనం పెట్టాలనుకున్నాడు. ఇదేంతో పెట్టాడు? నేను లారీ లారీలు రొట్టెలు వేసుకొచ్చాడు ఏంద్రా?
ఐదు రొట్టెలు రెండు చేపలు.
ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రార్థన చేశాడు. ఐదు వేల మంది తినగా ఇంకా పన్నెండు గంపలు మిగిలినాయి. అర్థమైందా?
ఆ,
చూడు, సంసోన్ జీవితంలో వెయ్యి మంది వచ్చారు రా జనాలు. దేంతో చంపాడు?
చిన్న గాడిద ఎముకతో.
ఆ గాడిద దవడ ఎముకతో చంపాడు. ఏ వాళ్ళు ఏమన్నా వెయ్యి మంది ఎయిడ్స్ పేషెంట్ లాగా ఉంటారు, అది నెట్టంగా పడిపోయాడు. వాళ్ళు మిలిటరీ వాళ్ళు ఫుల్ సిక్స్ ప్యాక్ బాడీతో ఉంటారు. కానీ ఆ చిన్న ఎముక జాలే పోరా అన్నాడు. వెయ్యి మంది నాకు అక్కడికి అక్కడికి చంపేశాడు. మోషే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా సముద్రం ఎట్లా పాయలవ్వాలంటే ఏముందిరా నీ చేతిలో? కర్ర ప్రభువా, చాలే వెళ్ళి సముద్రాన్ని పాయలు చేసా అన్నాడు. శిష్యులు ఇంతమంది భోజనాలు చేయాలి, చాలా రొట్టెలు కావాలంటే ఎన్ని ఉన్నాయి రొట్టెలు? ఐదు రొట్టెలు ఉన్నాయి, చాలే. అవి ఐదు వేల మందికి పంచారు, ఇంకా పన్నెండు గంపలు మిగిలి. ఏలియా కాలంలో కూడా అహాబు రాజుతో వర్షం పడిద్దని చెప్తాడు. అదిగో అట్లా ఒక చిన్న మేఘం ఒకటి కనపడింది.
ఆ.
ఆ శిష్యుడు వచ్చి చెప్తాడు, చిన్న మేఘం కనపడింది పాస్టర్ గారు అంటే, చాలే అదే మోపైన వర్షం పడుతుంది పదా అంటాడు. కాబట్టి సేవ అనేది బండ్లు, సౌండ్ సిస్టాలు, ఇంకా కెమెరాలు వీటి వల్ల కాదురా, విశ్వాసంతో చేయాలి. మన మన దగ్గర ఉన్నది దేవుని దగ్గర పెడితే దేవుడే మనకు కావాల్సినవన్నీ కూడా సహాయం చేస్తాడు. దిగులు పడవాకు, ధైర్యంగా ఉండు, ప్రార్థన చేద్దాం, సరేనా? మీరు కూడా విశ్వాసంతో ఉండండి, దేవుని కోసం బలమైన కార్యాలు చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి స్తోత్రం, వందనాలు.